హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది కాటా పెట్ట. దీని కింద ఏడు గుడ్లు పొదిగేసాము. నిన్నటికి ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయింది. నాలుగు పిల్లలు బయటకు వచ్చాయి, ఇంకా మూడు ఉన్నాయి. చూడాలి ఆ గుడ్లు ఎలా ఉన్నాయి చూడాలి ఫ్రెండ్స్. ఈ గుడ్లు లోపలైతే పిల్ల ఉంది. మరి ఇది వస్తుందా రాదా డౌట్. ఓ అయ్యో, ఈ గుడ్డు లోపల పిల్ల చనిపోయినట్టుంది ఫ్రెండ్స్. పైన గ్రీన్ కలర్ వచ్చింది, లోపల పిల్ల చనిపోయి ఉంటుంది. ఇది ఆల్రెడీ చూసినదే, అది సారికి జరుపుకుంటుంది. ఇది నెక్స్ట్ మూడోది. ఫ్రెండ్స్, దీనికి కూడా పైన గ్రీన్ కలర్ వచ్చింది, లోపల పిల్ల చనిపోయి ఉండొచ్చు. సో ఆ మూడిట్లో ఒకటి మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంది, రెండు చనిపోయి ఉంటాయి.